నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఎనభై నాలుగు వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయి వద్ద సేలువుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల మూడు వందల పది రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర వంద రూపాయల వద్ద సేలువుతూ ఉంటే, పది గ్రాములు వెయ్యి రూపాయల వద్ద, వంద గ్రాములు పదివేల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర లక్ష రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఎనిమిది దినార్ల ఎనభై ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఐదు దినార్ల ఏడు వందల యాభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై నాలుగు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఏడు వేల రెండు వందల పది రూపాయలు అవుతుంది. పది గ్రాములు డెబ్బై రెండు వేల వంద రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల రెండు వందల పది రూపాయలకైతే ఉంది. ఇవన్నా ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.